కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలను నెరవేరుస్తూ నిరుద్యోగ నిర్మూలన దిశగా అడుగులు వేస్తుందని రామగుండం MLAమక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో శనివారం department of youth services Telangana ప్రభుత్వం ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి జాబ్ మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల వేళ ఇక్కడి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పిస్తానని ఇచ్చిన మాటలో భాగంగా నేడు దాదాపు 65 కంపెనీలతో 5,000 ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయని, ప్రతి ఒక్క నిరుద్యోగ యువత ఇంత చక్కని ఉపాధి అవకాశాలను సద్వినియోగపరచుకోవాలని పిలుపునిచ్చారు.
మాట ఇచ్చిన ప్రభుత్వం ఏర్పడి ఇంకా 3 నెలలు కాలేదు, 4 గ్యారంటీలు పూర్తి చేశాం. ఉద్యోగాల ప్రారంభం మొదలు పెట్టాం. దాదాపు 30,000 ఉద్యోగాలు ఇప్పటివరకు ఇచ్చాం. ఇంకా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం పెట్టాం. సోదరులు కలిసి ప్రభుత్వం మన ప్రాంతంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశాలు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెట్టాలంటే ఆ కార్యక్రమం రామగుండంలోనే మొదలు పెట్టాలి. మా ఇంట్లో, మా ఇల్లు అంటే రామగుండం. మా ఇంట్లో ఏ ఇంటికి వెళ్ళినా మా ఊర్లో ప్రతి ఒక్క ఇంట్లో ఇద్దరు చదువుకున్న వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పాం. ఈ ప్రాంతంలో ఒక దుర్మార్గమైన పాలన నడిచింది. కూలి పని ఇప్పించి 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు తీసుకున్న చరిత్ర గత పాలకులది. ఆ 10 లక్షలు కట్టి కూడా ఉద్యోగాలు రాకపోతే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఒక దుర్మార్గమైన పరిపాలన మనం మొన్న చూసాం. మన కుటుంబ సభ్యులను కోల్పోయాం. కానీ ఈరోజు నేను పిలుపునిస్తా ఉన్నా, ప్రతి కుటుంబంలో ఉన్న నిరుద్యోగ యువత అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. మీ కుటుంబ సభ్యుడైన నేను మీ రక్షకుడిగా ఉన్నా, మీ అందరి యోగక్షేమాలు ఖచ్చితంగా చూసుకుంటా అని చెప్పి ఇలా హామీ ఇస్తా ఉన్నా. ఇలా చదువుకున్న మిత్రులందరూ ఉన్నారు ఇక్కడ. ఇప్పుడే ఏసీపీ గారు చెప్పినారు, ఉద్యోగాలు కావాలి. ఉద్యోగం కావాలంటే ఎంత చిన్న ఉద్యోగమైనా సరే ఏ ప్రాంతానికైనా పోయి చేయడానికి సిద్ధంగా ఉండాలి. సమాజం గురించి తెలుసుకోవాలి, ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళాలి, ప్రగతిని సాధించాలి, మన కుటుంబ తల్లిదండ్రుల గౌరవం పెంచాలి, కుటుంబాన్ని కాపాడాలి. మీరు పుట్టిన ఇల్లు వాడకు ఈ గ్రామానికి ఏదైనా చేసే స్థాయికి రావాలి. అలా చేయాలంటే ధైర్యంగా మొదలు పెట్టాల్సిన కార్యక్రమం ఏదో ఒక ఉద్యోగాన్ని ఖచ్చితంగా ఎంచుకోవాలనే ఒక సందేశం. వారిని అభినందిస్తా ఉన్నా. మీరందరూ కూడా ఖచ్చితంగా పాటించాలని చెప్తా ఉన్నా. నేను ఈరోజు మాట ఇస్తా ఉన్నా, మా సోదరుని అభినందిస్తా ఉన్నా. యూత్ సర్వీసెస్ ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టారు. దాదాపు 67 కంపెనీలు ఇక్కడ వచ్చినాయి. 10వ తరగతి నుంచి ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి, ఎంబీఏ చేసిన వాళ్ళకి, డిగ్రీ చేసిన వాళ్ళకి పూర్తిగా సెమీ స్కిల్లో అన్స్కిల్ ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ ఉద్యోగాల అవకాశం ఉన్నాయి. 5,000 మందికి ఉద్యోగాలు మేము ఇవ్వగలుగుతాం అనేటువంటి ఇంటర్వ్యూలు తీసుకోవడానికి ఈరోజు వచ్చారు. దాదాపుగా 2,000 మంది, అంటే షార్ట్ టైంలో తెలపడం వల్ల 2,000 మంది వచ్చారు. మళ్ళీ త్వరలోనే ఇంకా ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఒక మేళా పెడదాం. ఈడ స్టేడియంలో ఉన్న అన్ని స్థానాలు నిండే విధంగా ఈ రాష్ట్రంలో ఎన్ని కంపెనీలు ఉన్నాయో, IT కంపెనీలు, ఇంజనీరింగ్ కంపెనీలు, మరి ఫార్మర్స్ సంబంధించిన వాళ్ళు అందరినీ తీసుకొచ్చి కూడా పెద్ద ఎత్తున మేళా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం నిరంతరం కొనసాగుతున్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నా.
గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ మాట్లాడుతూ నిరుద్యోగ యువత అందివచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ఉద్యోగ అవకాశాలను పొందాలని కోరారు.
ఈరోజు మన ముందుకు ఏది ఎమ్మెల్యే గారి కృషి కానివ్వండి, ప్రభుత్వం కృషి కానివ్వండి, మిగతా అందరి కృషి వల్ల మీ ముందుకు ఉద్యోగాలు ఇస్తారని కంపెనీలను తీసుకురావడం అనేది ఎంత గొప్ప డెవలప్మెంట్ అనేది మీరు గుర్తించాలి. ఆ గుర్తింపును మనం మీకున్నటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, జనరల్గా ఉన్నటువంటి ఒక ఏముంటుందంటే ఉద్యోగం వస్తే ఫస్ట్ ఉద్యోగం కావాలి, ఆ తర్వాత మనం ఉన్న ఊరే రావాలి, ఆ తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలి. ఇవన్నీ ఒక రకమైనటువంటి ఇవి ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లలు చాలా ధైర్యంగా ఎక్కడ ఉద్యోగం వచ్చినా వెళ్ళి చేయగలగాలి, చేయగలిగేటువంటి డైనమిజాన్ని మీరు సంపాదించుకోవాలి. అదేవిధంగా ఎనీ స్మాల్ అంటే ఎంత పెద్ద ప్రయాణం కానీ ఒక చిన్న అడుగుతోటే మొదలవుతుంది. A very long journey will start from a single step. అది మీరు గుర్తుపెట్టుకొని ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఒక చిన్న స్టెప్ లాగా దీన్ని మొదలుపెట్టినారు కాబట్టి ఆ చిన్న step very good beginning is half done. అంటే మనం.
అనంతరం ఎమ్మెల్యే ఏసీపీ జాబ్ మేళాలో ఉద్యోగాలు పొందిన యువతీ యువకులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ బంగి అనిల్ కుమార్, కాంగ్రెస్ నాయకులు మహంకాళి స్వామి, పాతిపల్లి ఎల్లయ్య, తాళ్లపల్లి యుగేందర్, తిప్పారపు శ్రీనివాస్, మారెల్లి రాజిరెడ్డి, పెద్దల్లి తేజస్విని ప్రకాష్, బాలరాజ్ కుమార్, గట్ల రమేష్, ముస్తఫా, రాజు, నిర్వాహకులు తమ్మెర మన్మోహన్, మోహన్ రావు, 2000 మంది యువతీ యువకులు పాల్గొన్నారు.